సుధ అయితే మేడపైకి వచ్చి అజయ్ చేసిన పనులు గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక మళ్ళీ తిరిగి అజయ్ వచ్చాడు, ఇప్పుడు ఇంట్లో నా పరిస్థితి ఏంటి అని చెప్పి సుధ బాధపడుతూ ఉంటుంది. ఇక సుధ అక్కడ ఉండగా ఇంతలో అజయ్ వచ్చి సుధాని చూస్తూ ఉంటాడు. అది చూసి సుధ అయితే మీరెందుకు ఇప్పుడు ఇక్కడికి వచ్చారు అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అది విని అజయ్ అయితే సుధ నెమ్మదిగా మాట్లాడు సుధ, ఎవరైనా వింటే బాగోదు అని చెప్పి అంటూ ఉంటాడు. అసలు మీరు ఎందుకు ఇక్కడికి వచ్చారు, మర్యాదగా కిందకి వెళ్తారా లేదా అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అది విని అజయ్ అయితే సుధ అది కాదు సుధ, నీ విషయంలో నేను తప్పు చేశాను. ఆ తప్పును కప్పిపుచ్చుకోవడం కోసం నేనైతే ఇన్ని రోజులు బయటికి వెళ్ళాను. నీ ముఖం కూడా నేను చూడలేకపోతున్నాను. ప్లీజ్ సుధ నన్ను క్షమించనని ఒక్క మాట చెప్పు సుధ అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని సుధ అయితే ఇలా అంటూ ఉంటుంది, మీరు గాజు బొమ్మను పగలగొట్టి మళ్ళీ దాన్ని ఒకటి చేయాలనుకుంటే చేయగలరా? అలాగే నా మనసు కూడా. అయినా మీరు ఇలాంటి పనులు చేస్తారని నేను అస్సలు ఊహించలేదు. నన్ను వదలండి అని చెప్పి అంటూ ఉంటుంది. నేను మిమ్మల్ని ఎప్పటికీ కూడా క్షమించలేను అని చెప్పి అంటుంది. అది విని అజయ్ అయితే ప్లీజ్ సుధా అలా అంటావేంటి అని చెప్పి చేతులు పట్టుకుని బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి నందిని వస్తుంది. నందిని అయితే అదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడే ఉన్న నందినిని చూసి సుధా అజయ్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అజయ్ అయితే టాపిక్ డైవర్ట్ చేసి ఇలా పట్టుకొని విష్ణు నన్ను బ్రతిమలాడాడు అని చెప్పి ఏదో టాపిక్ డైవర్ట్ చేస్తూ ఉంటాడు. అది విని సుధ అయితే అవునా అజయ్ గారు అని చెప్పి వాళ్ళిద్దరూ అలా నవ్వుకుంటూ సరదాగా మాట్లాడుతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న నందిని అయితే ఏంటండి దేని గురించి మాట్లాడుతున్నారు అని చెప్పి అంటుంది. అదేం లేదు, నేను ఒక తను ఒక స్టోరీ గురించి అడిగింది, ఆ స్టోరీ గురించి తనకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను అని చెప్పి అంటూ అంటూ ఉంటాడు. ఇంతలో నందిని అయితే ఇదిగోండి తెల్లవారు లేచిన నుండి మీ ఫోన్ తెగ వాగేస్తుంది, అందుకే ఫోన్ తీసుకొని వచ్చానని చెప్పి అంటూ ఉంటుంది. సరే పద నేను వస్తానని చెప్పి అజయ్ అంటూ ఉంటాడు. నేను వెళ్ళడం కాదండి, మీరు కూడా రావాలి, రండి నాతో పాటు, మీతో బోలెడు రెండు కబుర్లు చెప్పుకోవాలి అని చెప్పి నందిని అజయ్ని తనతో పాటు తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక అక్కడే ఉన్న సుధ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. If you like this video please subscribe.